ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్నటువంటి వాటర్ tap బ్లాక్ అయ్యి వాటర్ రాకుండా ఉండిపోయింది అనుకోండి, అంటే వాటర్ tap లోంచి వాటర్ వచ్చే మార్గంలో ఏదైనా చెత్త అడ్డున్నట్లయితే వాటర్ రాకుండా ఉండడం కానీ లేదా స్లోగా రావడం కానీ జరుగుతూ ఉంటుంది. Tap ను tap పాయింట్ నుంచి ఓపెన్ చేయకుండా tap క్లీన్ చేసే విధానాన్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఇదే ఆ tap. దీనికి ఒక స్క్రూ పానర్ ఉండాలి. నేను కటింగ్ ప్లేయర్ తోనే దీన్ని ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ tap హ్యాండిల్ ఉంది కదా, tap హ్యాండిల్ కిందన కటింగ్ ప్లేయర్ పెట్టి ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేయగానే స్పిండిల్ బయటకు వచ్చేస్తుంది. ఇక లోపల చూసినట్లయితే చూడండి, అక్కడ ఏదో ముక్కలా కనిపిస్తుంది. దీన్ని జాగ్రత్తగా బయటికి తీయండి, లేదంటే అటు tap పాయింట్ లోపలికి వెళ్ళిపోతుంది. దాన్ని జాగ్రత్తగా ఇటు వాటర్ వచ్చే సైడ్ దాన్ని నెట్టి వేస్తే సరిపోతుంది. ఒకవేళ లోపలికి వెళ్ళినట్లయితే వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నటువంటి వాల్ క్లోజ్ చేసి ఉంటుంది కదా, అది మళ్ళీ ఓపెన్ చేసి వాటర్ బయటకు తీసి ఆ చెత్తను బయటకు తీసేయాలి. ఇప్పుడు tap కింద ఉన్నటువంటి ఫిల్టర్ ని ఓపెన్ చేద్దాం. చూడండి, ఫిల్టర్ ఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఒక ముక్క అయితే ఉంది. ఈ ముక్కను క్లీన్ చేసి తర్వాత స్పిండిల్ ని బిగించి వాల్వ్ ఓపెన్ చేసిన తర్వాత వాటర్ ఈ విధంగా వచ్చేస్తుంది.